సార్, ఇది జిల్లాలో ఉండే మీడియా వాళ్ళకు అధికారులకు కృతజ్ఞతలు తెలుపుతూ కాణిపాక గ్రామ పంచాయతీ విషయాలు వచ్చి విషయాలన్నీ కలెక్టర్కు నేను ఒక ఈ 3 నెలలుగా 3 ఫిర్యాదు చేసినాను కలెక్టర్. కలెక్టర్ దీని మీద స్పందించి ఎంక్వైరీ చేసినారు సార్. నేను కలెక్టర్కి వచ్చి రాత మూలంగా డిపో గారు చేయలేరు, డిపో గారు, సెక్రటరీ గారు, సర్పంచ్ గారు టోల్ గేట్ కానీ ల్యాండ్ 18 ఎకరాల ల్యాండ్ కానీ మసాలా కానీ వదిలేసినారు కాబట్టి డిపో గారు చేయలేరు అనేసింది. నేను స్పెషల్ ఆఫీసర్ని గారిని అడిగినాను సార్, కలెక్టర్ గారిని. స్పెషల్ ఆఫీసర్ గారిని అడిగితే మళ్ళీ ల్యాండ్ 18 ఎకరాలు భూములు ఉంది, 18 ఎకరాల భూములు ఉంది. ఆ భూముల్నే సర్వే చేసి పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేస్తే 50 కోట్ల రూపాయలు ఆస్తి వస్తుంది సార్ అనేసి సార్కి చెప్పినాను. రీసర్వే చేయాలా, జిల్లా సర్వేలు కావాలి, మన సర్వేలు చేయలేరు, ఎంఆర్ఓ చేయలేరు, చేసి ఉంటే కాణిపాక పంచాయతీకి మీడియాకి ఎక్కాల్సిన అవసరం లే, ఈరోజు ఈ గ్రామ సభ పెట్టాల్సింది అవసరం లే. కాబట్టి స్పెషల్ ఆఫీసర్ వచ్చి ఎంక్వైరీ చేయాలని కలెక్టర్ని కోరినాను. ఈరోజు గ్రామ సభ జరిగింది సార్. గ్రామ సభలో వచ్చి నా వాదన 10% దా చెప్పుండా, నా వాదన 10% చెప్పేళ్ళకంతా కొందరు అక్కడ అడ్డుపట్టుకున్నారు. నాకు విలేకరులు కానీ పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ సహకరించినారు. కానీ అక్కడ 10% చెప్పుండేది నేను, ఇది ఒక్క 90% వచ్చి ఎంక్వైరీ చేసి కమిటీ వేసి ఎంక్వైరీ చేస్తానని చెప్పుండారు. వాళ్ళ దగ్గర స్పెషల్ ఆఫీసరు వస్తే బందోబస్తు తరపున బందోబస్తు నాకు ఈరోజు సహకరించిన దేవుళ్ళు మరి పోలీసు వాళ్ళు కానీ విలేకరులు కానీ అది కొందరు నాకు సహకరించినారు. అదే మరి ఇప్పుడు పెట్టుండేది 10% పెట్టుండేది, ఇంకా 90% పబ్లిక్లే ఎంక్వైరీ చేస్తే రికార్డులు అన్నీ నేను ఇంకా ఏమి 10% ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది వాళ్ళు చెప్పినారేసి మీరు క్వశ్చన్ వేయచ్చు. ప్రాబ్లం సాల్వ్ కాల, ఎంక్వైరీ జరగల. ఇది గ్రామ సభ జరిగింది. గ్రామ సభలో 4 మాటలు చెప్పినాను. అడ్డుకున్నారు, అడ్డుకున్న వాళ్ళ మీద చర్య తీసుకోవాలా ఎస్పీ గారు, అడ్డుకున్న వాళ్ళ మీద చర్య తీసుకోవాలా. నాకు వచ్చి నేను ఇది 20 ఏళ్ళుగా పోరాడి ఏడ్చుకొని జైలుకి పోయి పోరాడి ఆర్డర్లు తెచ్చున్నాను సార్, హైకోర్టు ఆర్డరు. ఈరోజు గ్రామ సభలో మొన్న అటాక్ చేసినారు చంపేయాలని, విలేకరుల సహకారంతో ఈరోజు వచ్చి గ్రామ సభ జరిగింది. గ్రామ సభలో కూడా అడ్డుకున్నారు. అడ్డుకున్న వాళ్ళ మీద మీడియా చూసి ఎస్పీ గారు కలెక్టర్ గారు వాళ్ళ మీద చర్య తీసుకోవాలి సార్. దయచేసి ఇది కలెక్టర్ దృష్టికి తీసుకోండి సార్.